విశ్వపురం అనే గ్రామంలో పిసినారి రామయ్య ఉండేవాడు. అతను తాతల కాలం నాటి పాత గుడిసెలో నివాసం ఉండేవాడు. గుడిసె ఎండకు ఎండి వానకు తడిచి పూర్తిగా పాడైపోయింది. కొద్ది రోజులకి వానాకాలం వచ్చింది. బాగా వానలు పడుతున్నాయి. అయినా కూడా రామయ్య ఆ గుడిసెను బాగు చేయించలేదు. ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుందని భయం. కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది. బాగా వానలు పడుతున్నాయి. వాన గుడిసె మొత్తం కురుస్తుంది. రామయ్య ఒక మూలన తడుచుకుంటూ గజగజ వణుకుతూ నిలబడ్డాడు. పొరుగింటి పుల్లయ్య ఏదో పని మీద వెళ్తుండగా గజగజ వణుకుతున్న రామయ్యను చూశాడు. రామయ్యతో, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? గుడిసెను బాగు చేయించవచ్చు కదా
నేను అలాగే చేపించుకోవాలి అనుకుంటున్నాను. కానీ ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది? ఎండాకాలంలో గుడిసెను బాగు చేపిస్తాను.
అన్నాడు రామయ్య. పుల్లయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వానాకాలం పోయి ఎండాకాలం వచ్చింది. ఊరిలోని వారు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఒకరోజు పుల్లయ్య పొలానికి వెళ్తూ ఉండగా రామయ్య కనిపిస్తాడు. పుల్లయ్యకు వానాకాలంలో జరిగిన విషయం గుర్తుకు వచ్చి, గుడిసెను ఎప్పుడు బాగు చేపిస్తావు? ఎండాకాలం వచ్చింది కదా.
ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే నాకు. ఎందుకంటే పగలు పొలం పనిలో ఉంటాను, రాత్రి వాకిట్లో పడుకుంటాను. ఈ మాత్రం దానికి డబ్బు వృధా చేయడం ఎందుకు?
రామయ్య మాటలకు పుల్లయ్య ఆశ్చర్యపోయి,
వానాకాలం వానలు, ఎండాకాలం అవసరం లేదు అంటావు. ఇక నీ గుడిసె బాగు అయినట్టే.
అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మళ్ళీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఈ వానలకు రామయ్య గుడిసె కూలిపోయింది. రామయ్య గుడిసె కింద పడి చనిపోయాడు. పాపం రామయ్య తిని తినక కూడబెట్టిన సొమ్ము పరుల పాలయ్యింది. అందుకే పెద్దలు అంటారు, లోభికి అత్యాశ ఎక్కువని.
ఓకే స్నేహితులారా, ఈ వీడియో ఎలా ఉన్నది అన్నది మీరే కామెంట్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.